Hi friends, welcome to Eashwari Kitchen and Vlogs. ఈరోజు వీడియోలో పాలకూర ఉల్లికారం ఎలా చేయాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ముందుగా ఒక పెద్ద కట్ట పాలకూర తీసుకున్నాను. దీనంతా బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాతనే కట్ చేసుకోవాలి పాలకూరను. ఇలా అంతా ఇలా బాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్స్ ఒక నాలుగు తీసుకొని ఇలా చాప్ చేసుకోవాలి. చూడండి, ఇలా చాప్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. దానిలోకి ఒక రెండు స్పూన్ల ధనియాలు, అలాగే ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ పొట్టు మినపప్పుని, ఒక నాలుగైదు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. మనం చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి.
కారం కూడా వేసుకుంటాను కాబట్టి ఎండుమిర్చి తక్కువ తీసుకున్నాను.
దీనిలోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిపోయింది కదండి. దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం. బాగా చల్లారిపోయాక అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. స్మూత్ పేస్ట్ లాగా ఉండాలి. అలాగే అదే కడాయిలోకి రెండు స్పూన్ల ఆయిల్ని కూడా వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ఆవాలు వేసుకొని దానిలోకి ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ పాలకూర అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. దీనిపైన ఒక క్యాప్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్నారంటే బాగా ఫ్రై అయిపోతుంది. చూడండి, చాలా బాగా మగ్గిపోయింది కదండి. ఇలా మగ్గిపోయాక మనం రెడీ చేసి పెట్టుకున్న ఉల్లికారంని వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలోని పచ్చివాసన అంతా పోయేదాకా ఇలా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిపోతుంది కదండి. దీనిలోకి ఒక స్పూన్ కారము, రెండు స్పూన్ల సాల్ట్ వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి కారంని. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక క్యాప్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్యలో మధ్యలో ఇలా ఒకసారి క్యాప్ తీసి కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుకుంటుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, బాగా అంత దగ్గరికి వచ్చేసింది కదా, బాగా ఫ్రై అయిపోయింది. ఇలా ఉంటే సరిపోతుంది. పాలకూర ఉల్లికారం రెడీ అయిపోయింది. ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.